ఓం శాంతి. 23-1-2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, ముఖ్యంగా రెండు విషయాలు అందరికీ అర్థం చేయించాలి. ఒకటి, తండ్రిని స్మృతి చేయండి. రెండవది, 84 జన్మల చక్రాన్ని తెలుసుకోండి. అప్పుడు అన్ని ప్రశ్నలు సమాప్తమైపోతాయి. ప్రశ్న: శ్రీకృష్ణుడి మహిమలో లేని ఏ శబ్దాలు తండ్రి మహిమలో వస్తాయి? జవాబు: వృక్షపతి ఒక్క తండ్రి మాత్రమే. శ్రీకృష్ణుణ్ణి వృక్షపతి అని అనరు. తండ్రులకు తండ్రి లేక పతులకు పతి అన్ని ఒక్క నిరాకారుణ్ణి మాత్రమే అంటారు. శ్రీకృష్ణుణ్ణి అలా అనరు. ఇరువురి మహిమ వేరువేరుగా స్పష్టం చేయండి. వృక్షపతి గురించి, తండ్రులకు తండ్రి, పతులకు పతి అనే విషయాన్ని గురించి. ఇంకొక ప్రశ్న, పిల్లలైన మీరు గ్రామ గ్రామాలలో ఏ దండోరా వేయించాలి? జవాబు: మనుషుల నుండి దేవతలుగా, నరకవాసుల నుండి స్వర్గవాసులుగా ఎలా అవ్వగలరో వచ్చి తెలుసుకోండి. స్థాపన వినాశనం ఎలా అవుతాయో వచ్చి తెలుసుకోండి అని గ్రామ గ్రామాలలో దండోర వేయించండి. పాట: నీవే తల్లివి నీవే తండ్రివి. ఓం శాంతి. పాట చివరిలో నీవే నావా నీవే నావికుడు అనే ఏ చరణం వస్తుందో అది తప్పు. ఎలా మీరే పూజ్యులు మీరే పూజారులు అని అంటారు, ఇది కూడా అలాగే అవుతుంది. బాబా నావ కాదు, నావికుడు, మనల్ని ఒడ్డుకు చేర్చేవారు. బాబా ఎప్పుడు పూజ్యులే, ఎప్పుడు పూజారి అయ్యి ఎప్పుడు పూజ చేయలేదు. శివలింగం ఎక్కడా ఎవరిని పూజ చేసినట్టు చూపించలే. శంకరుడు మాత్రం పూజిస్తారు. శంకరుడు వేరు, శివుడు వేరు కనుక. ఇది కూడా అలాగే జ్ఞాన ప్రకాశము కలవారిగా ఎవరైతే ఉంటారో వారు తక్షణం పాటను ఆపివేస్తారు. ఎందుకంటే దీని వలన తండ్రికి అవమానం జరుగుతుంది. ఇప్పుడు పిల్లలైన మీకు జ్ఞానం లభించింది. ఇతర మనుషులకి జ్ఞానం తెలియదు, మీకు కూడా ఇప్పుడే లభించింది, ఇంకెప్పుడు ఉండదు. గీతా భగవానుని జ్ఞానము పురుషోత్తములుగా చేసేందుకు లభిస్తుంది. ఇంత మాత్రం అర్థం చేసుకుంటారు. కానీ ఎప్పుడు లభిస్తుందో ఎలా లభిస్తుందో మర్చిపోయారు. గీత ధర్మస్థాపన చేసే శాస్త్రం, వేరే ఏ శాస్త్రాలు ధర్మస్థాపనార్థంగా ఉండవు. శాస్త్రము అనే పదం కూడా భారతదేశంలోనే ఉపయోగపడుతుంది. సర్వశాస్త్ర శిరోమణి గీతయే. మిగిలిన ఆ ధర్మాలన్నీ చివరిలో వచ్చేవి. వాటిని శిరోమణి అని అనరు. వృక్షపతి ఒక్క తండ్రి అని పిల్లలకు తెలుసు. వారు మనకు తండ్రి మరియు పతి కూడా అయ్యారు. అలాగే అందరికీ తండ్రి కూడా వారే. వారిని పతులకు పతి, పితలకు పిత అని అంటారు. ఈ మహిమ ఒక్క నిరాకారుడికి మాత్రమే గాయనం చేయబడుతుంది. కృష్ణుడి మహిమను నిరాకార శివుడి మహిమతో పోల్చడం జరుగుతుంది. శ్రీకృష్ణుడు నూతన ప్రపంచంలోని రాకుమారుడు. అతడు పాత ప్రపంచంలో సంగమయుగంలో రాజయోగాన్ని ఎలా నేర్పించగలడు?
మమ్మలను భగవంతుడు చదివిస్తున్నారు అని పిల్లలు అర్థం చేసుకున్నారు. మీరు చదివి దేవి దేవతలుగా అవుతారు. తర్వాత ఈ జ్ఞానం ఉండదు, ప్రాయలోపం అవుతుంది. పిండిలో ఉప్పులాగా కొద్దిగా కేవలం చిత్రాలు మాత్రమే మిగిలి ఉన్నాయి, దేవతల చిత్రాలు. వాస్తవానికి చెప్పాలి అంటే ఎవరి చిత్రాలు కూడా యథార్థమైనవి కావు. మొట్టమొదట తండ్రి పరిచయం లభిస్తే ఇది భగవంతుడే అర్థం చేయిస్తున్నారు అని మీరు చెప్తారు. వారు స్వతహాగానే తెలియజేస్తారు. మీరు ప్రశ్నలు ఎందుకు అడుగుతారు? మొదట తండ్రిని తెలుసుకోండి అని చెప్పండి. తండ్రి ఆత్మలకు చెప్తున్నారు, నన్ను స్మృతి చేయండి. కేవలం రెండు మాటలను గుర్తుంచుకుంటే చాలు. తండ్రి చెప్తున్నారు, నన్ను స్మృతి చేయండి ఒకటి, రెండవది 84 జన్మల చక్రాన్ని స్మృతి చేయండి చాలు. ఈ రెండు ముఖ్య విషయాలని అర్థం చేయించాలి. తండ్రి మీకు మీ జన్మల గురించి తెలియదని చెప్తున్నారు. బ్రాహ్మణ పిల్లలకే చెప్తారు, ఇతరులు ఎవ్వరు ఈ విషయాలు అర్థం కూడా చేసుకోలేరు. ప్రదర్శనలో ఎంత గుంపు చేరుతుందో చూడండి. ఇంతమంది మనుషులు వెళ్తున్నారు అంటే తప్పకుండా చూడదగిన వస్తువులే ఉంటాయి అనుకునే ఇతరులు కూడా వస్తారు. ఒక్కొక్కరికి కూర్చొని అర్థం చేయిస్తే నోరు అలసిపోతుంది. అప్పుడు ఏం చేయాలి? ప్రదర్శిని నెలంతా నడుస్తూ ఉంటే ఈరోజు చాలా రద్దీగా ఉంది, రేపు ఎల్లుండి రండి అని చెప్పవచ్చు. కానీ ఎవరికి చదువుపై అభిరుచి ఉంటుందో, లేక ఎవరైతే మనుషుల నుండి దేవతలుగా అవ్వాలనుకుంటారో వారికి అర్థం చేయించాలి. ఒక్క లక్ష్మీనారాయణ చిత్రమును లేక బ్యాడ్జ్ను చూపించాలి. తండ్రి ద్వారా ఈ విష్ణుపురికి అధికారులుగా అవ్వగలరు. ఇప్పుడు రద్దీగా ఉంది, సెంటర్కు రండి, అడ్రస్ వ్రాయబడి ఉంది అని చెప్పండి. అంతేకాని ఇది స్వర్గము, ఇది నరకము అని అలాగే చెప్పినట్లయితే దాని నుండి మనుషులు ఏమర్థం చేసుకుంటారు? సమయం వ్యర్థం అవుతుంది. వీరు గొప్పవారా, శ్రీమంతులా లేక పేదవారా అని అలాగే గుర్తించడము సాధ్యపడదు. ఈ రోజులలో దుస్తులు మొదలైనవి ఎలా ధరిస్తారు అంటే దానిని చూసి ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. మొట్టమొదట తండ్రి పరిచయం ఇవ్వాలి. తండ్రి స్వర్గమును స్థాపన చేసేవారు ఇప్పుడు ఇలా తయారవ్వాలి. లక్ష్యం ఎదురుగా ఉంది. తండ్రి చెప్తున్నారు, నేను అత్యంత ఉన్నతమైన వాడిని, నన్ను స్మృతి చెయ్యండి. ఇది వశీకరణ మంత్రం. తండ్రి చెప్తారు, నన్ను ఒక్కరినే స్మృతి చేసినట్లయితే మీ వికర్మలు వినాశనం అవుతాయి, మీరు విష్ణుపురం లేక వచ్చేస్తారు. ఇంత మాత్రమైనా తప్పకుండా అర్థం చేయించాలి. చిత్ర ప్రదర్శనని 8-10 రోజులైనా ఉంచాలి. మనుషుల నుండి దేవతలుగా, నరకవాసుల నుండి స్వర్గవాసులుగా ఎలా అవ్వగలరో వచ్చి తెలుసుకోండి. స్థాపన వినాశనం ఎలా జరుగుతుందో వచ్చి తెలుసుకోండి అని గ్రామ గ్రామాలలో దండోరా వేయించండి. యుక్తులైతే చాలా ఉన్నాయి తండ్రిని గురించి తెలియజేయడానికి.
సత్యుగానికి కలియుగానికి రాత్రికి పగలుకున్నంత వ్యత్యాసం ఉంది అని పిల్లలైనా మీకు తెలుసు. బ్రహ్మ పగలు బ్రహ్మ రాత్రి అని అంటారు. బ్రహ్మ పగలు అంటే విష్ణువు కూడా పగలు, విష్ణువుదే బ్రహ్మది, విషయం ఒక్కటే. బ్రహ్మ కూడా 84 జన్మలు, విష్ణువు కూడా 84 జన్మలు ఉంటాయి. కేవలం ఈ లీపు జన్మ మాత్రం వ్యత్యాసం వస్తుంది. ఈ విషయాలన్నింటినీ బుద్ధిలో కూర్చోబెట్టాలి. ధారణ జరగలేదు అంటే మీకే, ఇతరులకు ఎలా అర్థం చేయించగలరు? ఇది అర్థం చేయించడం చాలా సహజం. కేవలం లక్ష్మీనారాయణ చిత్రము ముందే ఈ పాయింట్లు వినిపించండి. తండ్రి ద్వారా ఈ పదవిని పొందాలి. నరకం త్వరలో వినాశనం అవ్వనున్నది. వారు తమ మానవ మతమునే వినిపిస్తారు. ఇక్కడ వినిపించేది ఈశ్వరీయ మతం. అది ఈశ్వరుడి నుండే ఆత్మలైన మాకు లభించింది. నిరాకార ఆత్మలకు నిరాకార పరమాత్ముడి మతం లభిస్తుంది. మిగిలినవన్నీ మానవ మతాలు. రెండింటికి రాత్రికి పగలుకున్నంత వ్యత్యాసం ఉంది కదా. సన్యాసులు, ఉదాసులు మొదలైన వారు ఎవ్వరూ ఈ మతాన్ని ఇవ్వలేరు. ఈశ్వరీయ మతం ఒక్కసారి మాత్రమే లభిస్తుంది. ఈశ్వరుడు ఎప్పుడు వస్తారో అప్పుడు వారి మతము ద్వారా మనం ఇలా అవుతాం. వారు దేవీ దేవతా ధర్మాన్ని స్థాపన చేసేందుకే వస్తారు. ఈ పాయింట్లను కూడా ధారణ చేయాలి. అవే సమయానికి ఉపయోగపడతాయి. ముఖ్యమైన విషయం కొద్దిగా అర్థం చేయించినా చాలు. ఒక్క లక్ష్మీనారాయణ చిత్రంపై అర్థం చేయించినా చాలు. ఇది ముఖ్య లక్ష్యమును తెలిపే చిత్రం. భగవంతుడి నూతన ప్రపంచాన్ని రచించాడు. భగవంతుడి పురుషోత్తమ సంగం యుగంలో వీరిని చదివించారు. ఈ పురుషోత్తమ యుగం గురించి ఎవ్వరికీ తెలియదు కనుక ఈ విషయాలన్నీ విని పిల్లలకి ఎంత సంతోషం ఉండాలి. మీరు విని మళ్ళీ ఇతరులకు వినిపించడంలో చాలా సంతోషం కలుగుతుంది. సర్వీస్ చేసే వారినే బ్రాహ్మణులు అని అంటారు. మీ చంకలో సత్యమైన గీత ఉంది. బ్రాహ్మణులలో కూడా నంబర్ వారుగా ఉంటారు కదా. కొందరు బ్రాహ్మణులు చాలా ప్రసిద్ధమైన వారిగా ఉంటారు, చాలా సంపాదిస్తారు ఆ బ్రాహ్మణులు. కొందరికి తినేందుకు కూడా చాలా కష్టంగా లభిస్తుంది. కొందరు బ్రాహ్మణులు లక్షాధికారులుగా ఉంటారు. మేము బ్రాహ్మణులము అని చాలా ఖుషీగా నషాతో చెప్తారు. సత్యమైన బ్రాహ్మణ కులం గురించి తెలియనే తెలియదు. బ్రాహ్మణులను ఉత్తములుగా భావిస్తారు. అందుకే బ్రాహ్మణులకు తినిపిస్తారు. దేవత, క్షత్రియ, వైశ్య, శూద్ర ధర్మాల వారికి ఎప్పుడు తినిపించరు. బ్రాహ్మణులకే తినిపిస్తారు, బ్రాహ్మణులకే దానం చేస్తారు. అందుకే మీరు బ్రాహ్మణులకు బాగా అర్థం చేయించమని తండ్రి చెప్తున్నారు. బ్రాహ్మణుల సంఘటన కూడా ఉంటుంది. వారు ఎక్కడ ఉండేది తెలుసుకొని అక్కడికి వెళ్ళాలి. బ్రాహ్మణులు అంటే ప్రజాపిత బ్రహ్మ సంతానమై ఉండాలి. మేము వారి సంతానము అని వారికి చెప్పండి. బ్రహ్మ ఎవరి పుత్రుడో కూడా అర్థం చేయించాలి. ఎక్కడెక్కడ వారి సంఘటన జరుగుతుందో తెలుసుకోవాలి. మీరు అనేక మందికి కళ్యాణం చేయగలరు. వానప్రస్థ స్త్రీల సభలు కూడా ఉంటాయి వృద్ధులకు.
ఎక్కడెక్కడికి వెళ్ళారో బాబాకు ఎవరు సమాచారాన్ని ఇవ్వరు. ఇది పూర్తి అడవిగా ఉంది. మీరు ఎక్కడికి వెళ్ళినా వేటాడి రాగలరు. అంటే ప్రజలను తయారు చేసుకొని రాగలరు. రాజులను కూడా తయారు చేయగలరు. సర్వీస్ ఏమో చాలా ఉంది. సాయంకాలం 5 గంటలకు సెలవు లభిస్తుంది. ఈరోజు ఇక్కడికి ఇక్కడికి వెళ్ళాలి అని లిస్టులో నోట్ చేసుకోవాలి. బాబా యుక్తులైతే చాలా తెలియజేస్తారు. తండ్రి పిల్లలతోనే మాట్లాడతారు. నేను ఆత్మను, నా తండ్రి పరమాత్మ నాకు వినిపిస్తున్నారు, నేను ధారణ చెయ్యాలి అని పక్కా నిశ్చయం ఉండాలి. ఉదాహరణకు శాస్త్రాలను అధ్యయనం చేసేవారు ఆ సంస్కారాన్నే తీసుకెళ్తారు. మరుసటి జన్మలో కూడా అదే సంస్కారం ఉత్పన్నమవుతుంది. సంస్కారాన్ని తీసుకొచ్చారు, ముందు జన్మల సంస్కారము అని అంటారు. ఎవరైతే చాలా శాస్త్రాలను చదువుతారో వారిని అథారిటీ అని అంటారు. వారు స్వయాన్ని ఆల్మైటీ అథారిటీ, సర్వశక్తివంతులని భావించరు. ఇది ఆట. దీనిని గురించి తండ్రి అర్థం చేస్తూ ఉన్నారు. క్రొత్త విషయం ఏమీ కాదు. ఇది తయారైన డ్రామా. దీనిని అర్థం చేసుకోవాలి. ఇది పాత ప్రపంచమని మనుషులు అర్థం చేసుకోరు. తండ్రి చెప్తున్నారు, నేను వచ్చేసాను, మహాభారత యుద్ధం ఎదురుగా నిలిచి ఉంది. మనుషులు అజ్ఞాన అంధకారంలో నిద్రిస్తున్నారు. భక్తిని అజ్ఞానమని అంటారు. జ్ఞాన సాగరులు తండ్రి మాత్రమే. ఎవరు ఎక్కువ భక్తి చేస్తారో వారు భక్తి సాగరులు. భక్తి మాల కూడా ఉంది కదా. భక్తమాలలోని పేర్లు కూడా పోగు చేయాలి. భక్తమాల ద్వాపరయుగం నుండి కలియుగం వరకే ఉంటుంది. పిల్లలకు చాలా సంతోషం ఉండాలి. ఎవరు పూర్తి రోజంతా సర్వీస్ చేస్తూ ఉంటారో వారికి చాలా సంతోషం ఉంటుంది. బాబా అర్థం చేయించారు. మాల వేల సంఖ్యలో చాలా పెద్దదిగా ఉంటుంది. దానిని కొందరు ఒక దగ్గర నుండి, కొందరు మరొక దగ్గర నుండి లాగుతూ జపం చేస్తూ ఉంటారు. ఇంత పెద్ద మాలను ఎందుకు తయారు చేస్తారు? ఏదో ఉంటుంది కదా. నోటి ద్వారా రామ రామ అని అంటూ ఉంటారు. రామ రామ అని ఎవరిని స్మృతి చేస్తున్నారు అని కూడా ప్రశ్నించాలి. మీరు ఎక్కడైనా సత్సంగాలు మొదలైన వాటికి వెళ్ళి వారితో చేరి కూర్చోవచ్చు. ఎక్కడ సత్సంగం జరిగేదో అక్కడ చెప్పుల వద్ద మహావీరుడు వెళ్ళి కూర్చునేవారు అని ఉదాహరణ ఉంది కదా. మీరు కూడా అవకాశాన్ని తీసుకోవాలి. మీరు చాలా సర్వీస్ చేయగలరు. ఎప్పుడు జ్ఞాన పాయింట్లు బుద్ధిలో ఉంటాయో, జ్ఞానంలో మునిగి ఉంటారో అప్పుడే సర్వీస్లో సఫలత లభిస్తుంది. సర్వీస్కి అనేక యుక్తులు ఉన్నాయి. రామాయణము, భాగవతము మొదలైన వాటి విషయాలు కూడా అనేకమున్నాయి. వీటిపైన మీరు దృష్టిని ఉంచవచ్చు. కేవలం అంధవిశ్వాసంతో కూర్చొని సత్సంగం చేయరాదు. మేము మీ కళ్యాణం చెయ్యాలనుకుంటున్నాము అని వారికి చెప్పండి. ఆ భక్తి పూర్తి భిన్నమైనది. ఈ జ్ఞానం వేరు. జ్ఞానం ఒక్క జ్ఞానేశ్వరుడైన తండ్రి మాత్రమే ఇస్తారు. సేవ అయితే చాలా ఉంది. కేవలం అత్యంత ఉన్నతమైన వారు ఎవరో తెలియజేయండి.
ఉన్నతాతి ఉన్నతమైన వారు ఒక్క భగవంతుడే. వారసత్వం కూడా వారి నుండే లభిస్తుంది. మిగిలిన వారంతా వారి యొక్క రచన. పిల్లలకు సర్వీస్ చెయ్యాలి అనే ఆసక్తి ఉండాలి. మీరు రాజ్య పాలన చెయ్యాలి అంటే ప్రజలను కూడా తయారు చేసుకోవాలి. తండ్రిని స్మృతి చేస్తే అంతమతి సోగతి అవుతుంది అను ఈ మహామంత్రము తక్కువైనదేమీ కాదు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, తండ్రి ఏ వశీకరణ మంత్రమునిచ్చారో దానిని అందరికీ స్మృతి నిప్పించాలి. సర్వీస్ కొరకు రకరకాల యుక్తులను రచించాలి. గుంపులో మీ సమయాన్ని వ్యర్థం చేసుకోరాదు. సెకండ్ పాయింట్, జ్ఞాన పాయింట్లను బుద్ధిలో ఉంచుకొని జ్ఞానములో మునిగి ఉండాలి. హనుమంతుని వలె సత్సంగాలకు వెళ్ళి కూర్చోవాలి. విన్న తర్వాత వారికి సేవ చేయాలి. సంతోషంగా ఉండేందుకు పూర్తి రోజంతా సేవ చేస్తూ ఉండాలి. రోజంతా సేవ చేస్తూ ఉంటే బాబా స్మృతి ఉంటుంది, తప్పులు జరగవు, సంతోషంగా ఉంటారు. పాపము సమాప్తమవుతూ వస్తుంది. వరదానం, నేను మరియు నాది అనే వాటిని బలి ఇచ్చే సంపూర్ణ మహాబలి భవ. హద్దులోని ఏ వ్యక్తి లేక వైభవంతో ఆకర్షణ ఉండడమే మేరాపన్. ఈ మేరాపన్ నాది అనే భావనను మరియు నేను చేస్తున్నాను, నేను చేశాను అనే నేను అనే భావనను సంపూర్ణంగా సమర్పణం చేసేవారే అనగా బలి ఇచ్చేవారు. ఇదే మహాబలి. ఎప్పుడైతే హద్దులోని శరీరానికి సంబంధించినటువంటివి నేను నాది అనేది సమర్పణం అవుతుందో అప్పుడే సంపూర్ణంగా లేక తండ్రి సమానంగా అవుతారు. నేను చేస్తున్నాను అని అనుకోరాదు, బాబా చేయిస్తున్నారు, బాబా నడిపిస్తున్నారు అని భావించాలి. ఏ విషయంలోనైనా నేను అనే దానికి బదులు సదా న్యాచురల్ భాషలో కూడా బాబా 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 అనే శబ్దమే రావాలి, నేను అనేది రాకూడదు. స్లోగన్, సంకల్పాలలో ఎటువంటి దృఢత్వాన్ని ధారణ చెయ్యాలి అంటే ఆ సంకల్పాల ద్వారా ఆలోచించడము చెయ్యడము సమానమైపోవాలి. అవ్యక్త ఇషారా, శక్తిశాలి మనస్సు ద్వారా సకాష్నిచ్చే సేవ చేయటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. సమయ అనుసారం ఇప్పుడు మనస మరియు వాచాతో ఒకేసారి సేవ చేయండి.
నోటితో జ్ఞానం ఇస్తూ మనస్సు ద్వారా ఆత్మల పట్ల శుభభావన ఉంచాలి. ఆత్మభావనతో ఈ ఆత్మకు మంచి జరగాలి, ఈ ఆత్మలకి ఈ పాయింట్లు నాటుకోవాలి, ఇవి ఆత్మలు బాగా వినాలి, ఇలాంటి ఆలోచన. అది మనసా సేవ. నోటి సేవ, మనసా సేవ రెండు ఒకేసారి జరుగుతాయి. కానీ వాచా సేవ సులభం, మనసా సేవలో అటెన్షన్ ఇవ్వాల్సి వస్తుంది. అందువలన సర్వాత్మల పట్ల మనస్సులో శుభ భావన, శుభ కామనల సంకల్పాలు ఉండాలి. ఇక మాటలలో మధురత, సంతుష్టత, సరళత యొక్క నవీనత ఉండాలి. అప్పుడు సఫలత సహజంగా లభిస్తూ ఉంటుంది. ఓం శాంతి.